ఇంత ఒక బాబు చనిపోయినాడు ఇక్కడ బడిహి ఎవరు లేరు మీరు అసలు పని కూడా చేయట్లేదు మీరు ఏం చెప్తున్నారు ఇంక ఏం ఏంటండి నాకు అర్థమవ్వలేదు మీ పిల్లలు లేరా పిల్లలు ఇదా మీరు పాటించే బాధ్యత ఇంత మంచి చెప్తాను అప్పటి నుంచి అసలు ఎంత పదిహేను నిమిషాల నుంచి ఆ అమ్మాయిని నేను ఇన్ఛార్జ్ అంటది నాకేం అంటది ఈయన వస్తాడు నాకు వస్తాడు పైన అంటాడు ఇంత ఇంత అజాగ్రత్తనా మీరు ఇంత అరాచకమ ఏం జరిగింది చెప్పండి చెప్పండి ఏం జరిగిందో తెలియదు బ్రేక్ఫాస్ట్ పోయినారు బ్రేక్ఫాస్ట్ తిన్నారు పొద్దు లేచిన్నారు చెప్పండి అదే పక్కన పిల్లలు ఎవరు వీళ్ళకి ఏం తెలియదు ఇంట్రెస్ట్ లేదు ఇప్పటికీ నేను వచ్చినాను నీకు తెలియదు ఇక్కడ ఉండేవాడిని నేనేమో ఇక్కడికి వచ్చిన అక్కడి నుంచి నీకు ఇక్కడ వరకు ఇప్పటికీ ఏమవుతుందో తెలియదు ఆయన తెలియదట్టా ఉన్నాడు ఆ అమ్మాయి నేనే ఏం చేస్తారని ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఏం తెలియదట్టా ఉంది ఎవరు తెలుసు అండి మరి నేను ఇట్లా వచ్చిన ఇక్కడికి మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో తిరగపోతే ఎట్లా అండి నాకు అర్థం అవట్లేదు కనబడుతుందా మీకు మీ మీ అజాగ్రత్త మీకే కనబడుతుందా ఎవరు తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందో ఇక్కడ ఏమైందండి ఎవరు తెలియదు అని తెలియదు అండి అందరూ కూడా హోమ్ చాట్ వేసినారు నేను ఊరికి వచ్చిన అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇప్పటికి పది మంది డాక్టర్లతో మాట్లాడినాడే నేను ఏం జరుగుతుందని చెప్పి మీరు స్కూల్లో పనిచేస్తున్న యజమాని తెలియకపోతే ఎట్లా మీ పిల్లలు ఏం తెలుసుకుంటారా మీరు నాకు తెలిసి నేను వచ్చింది ఇక్కడ ఇప్పటికి పది మంది డాక్టర్తో నేను ఇప్పటికి మాట్లాడతాను ఎవరికి పొద్దునే ఎనిమిది గంటలకు ఈ పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి కాదు ఆర్డిఓ గారికి ఫోన్ చేస్తే మేము పని మీద ఆర్డిఓ గారికి చెప్పడం జరిగింది ఇక్కడ ఒక సీరియస్ ఒక బాబు సీరియస్ గా ఉన్నాడాన్ని ఎలా రెడీ పోయే బాబు అని చెప్పేసి ఆ బాబుకి కనుక్కుంటే హాస్పిటల్లో పిలిచి ఆ బాబు చనిపోయినాడని కూడా చెప్పినాడు గత రెండు వారాల్లో ఇక్కడ ఆల్రెడీ ఇది నాలుగవ ఇన్సిడెంట్ అంతకుముందు ఒక రెండు వారాల క్రితం కూడా ఒక బాబు చనిపోవడం జరిగింది ఇద్దరిని సీరియస్ ఉంటే అప్పుడు నిమిషంలో అడ్మిట్ చేసి ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది మళ్ళీ ఈ రెండు వారాల తర్వాత చూస్తే మళ్ళీ ఒక బాబు చనిపోయినప్పుడు ఇంకో బాబును కూడా పర్సన్ పని చెప్పి నిజాం బాబా తీసుకుపోవడం జరిగింది ఇక్కడ ఆ బాబు కూడా బాధాకరం ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యానికి ఇక్కడ ఉన్న స్టాఫ్ ఎవరికి కూడా అవగాహన కూడా లేదు మేము అక్కడ నుండి వచ్చినాము కూడా ఇక్కడ స్టాఫ్ అసలు ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు అన్నిటికంటే బాధాకరమైన విషయం అది ఇవాళ చాలా ఇక్కడ ఉన్న యాజమాన్యానికి స్టాఫ్ కి మొన్న వచ్చి వాళ్ళకి అన్ని కూడా ఇక్కడ చూసిపోయినాము మాట్లాడటం జరిగింది కానీ ఇవాళ బాధాకరం ఏంటంటే రెండో ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా అందరు అదే అజాగ్రత్త కనీసం సమాచారం లేదు వాళ్ళకి ఏం జరిగిందో పరిస్థితులు ఇక్కడ ఉంది ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ తప్పకుండా వీళ్ళందరి మీద కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీ పిల్లల్లాగా భావించి ఇక్కడ పిల్లల్ని మీ పిల్లల్లాగా భావించి చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను కనీసం ఇప్పుడన్నా లే నిద్ర లేవండి మొదటి నిద్ర లేచి కనీసం ఇప్పుడన్నా పిల్లల్ని సరి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఉన్నాను అట్లానే తప్పకుండా ఆ పిల్లలకి జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను